Us. So today is October 17, and the speciality of this day is what? International Day for the Eradication of Poverty. So in our country, especially in our India, so many poor people are there and they are facing a lot of problems. So who are poor people? Those who are not fulfilled their basic needs. What are basic needs? Food, shelter, clothing, housing. These are all what? Basic needs. So many lakhs of people are there unable to fulfill their basic needs because of the employment and because of their getting the very low wages and because of some problems, some family problems. So we are seeing these poor people from so many years onwards. So India is developing but not developed because of the one of the main reason is what? Money to the poor people. So definitely no poor people will be there in our India, especially the government concentrating and the government is providing the midday meal schemes, especially to the poor people, and also distributing the food to poor people through Anganwadis and ration shops. So not only this, they have to implement more than these schemes and develop the poor people, especially the government should focus on the poor people. Then only India will be developed. So if all the people in the India will be together, then only we can eradicate the poverty. So you have all the people, you have to think about the poverty. You are the future citizens, especially. So if you are study well, definitely you will in the future. If you only the minister, you only the officer, definitely will solve this problem, the poverty. Okay. Now Sunil sir will explain about the poverty for a few.
మా గురువర్యులకి మరియు ప్రియమైన విద్యార్థులకి అంతర్జాతీయ పేదరిక నిర్మూలన దినోత్సవ శుభాకాంక్షలు. పేదరికం, పేదరికం, పేదరికం. మనం అందరం పేదరికం గురించి మాట్లాడుతున్నాం, కానీ ఎవరు పేదవాళ్ళు, ఎవరిని మనం పేదవాళ్ళుగా గుర్తించాలి అనేది మనకి తెలుసా? ఎవరిని మనం పేదవాళ్ళుగా చెప్తాం? కొన్ని ఇండికేటర్స్ ఉన్నాయి ఎవరిని మనం పేదవాళ్ళుగా చెప్పాలి, ఎవరు పేదవాళ్ళు అనే విషయానికి వస్తే మనకి సురేష్ రమేష్ టెండూల్కర్, సురేష్ టెండూల్కర్ కమిటీ ఒక నివేదికను తయారు చేసింది. ఎవరు ఈ భారతదేశంలో పేదవాళ్ళు? మనం చెప్పుకున్నట్టు, మన గురువారు చెప్పినట్టు, పేదవాళ్ళు తిండి, బట్ట, గృహవసతి లేని వాళ్ళు పేదవాళ్ళు. ఇదే కాకుండా ఎవరైతే ప్రతిరోజు గ్రామీణ ప్రాంతంలో కనీస గల ఆహారాన్ని పొందలేని వాళ్ళని మనం పేదవారుగా చెప్పవచ్చు. వారు నిజమైన పేదవాళ్ళు. ఎవరైతే గ్రామీణ ప్రాంతంలో కనీసం రోజుకి 2400 కిలో క్యాలరీస్ గల శక్తి గల ఆహారాన్ని తీసుకోకపోయి ఉంటే వారు నిజమైన పేదవాళ్ళు.
మరి పట్టణ ప్రాంతంలో అయితే 2100 కిలో క్యాలరీస్ గల శక్తి గల ఆహారాన్ని కూడా పొందలేని వాళ్ళని మనం పేదవారుగా గుర్తించాలి భారతదేశంలో. గ్రామీణ ప్రాంతంలో అయితే ప్రతిరోజు 27 రూపాయలు కూడా సంపాదించలేని వాడు పేదవాడు. గ్రామీణ ప్రాంతంలో అయితే 33 రూపాయలు కూడా సంపాదించలేని వాడు భారతదేశంలో పేదవాడు. ఇటువంటి పేదరికం భారతదేశంలో 2024 SBI వారి అంచనా ప్రకారం మన దేశంలో 4,50,00,000 మంది జనాభా పేదరికంతో బాధపడుతున్నారు. నేటికి దాదాపుగా భారతదేశంలో 5% ఈ జనాభా పేదరికంతో బాధపడుతూ ఉన్నారు. మరి ఈ పేదరికం పోవాలంటే మనకు ముందున్నటువంటి ఒకటే ఒక లక్ష్యం, మనం చేయాల్సింది ఈ చదువు ఒకటే మన పేదరికాన్ని మార్చగలదు. ఎక్కడ చదువుకున్నామనేది ముఖ్యం కాదు, ఎటువంటి పరిస్థితుల్లో చదువుకున్నామనేది ముఖ్యం కాదు. చదువుకోవడం అయితే మనం ముఖ్యం. చదువుకుంటేనే మనం మన పేదరికాన్ని మనం నాశనం చేయగలుగుతాం, ఆ పేదరికాన్ని తగ్గించుకోగలుగుతాం. కాబట్టి ప్రతి ఒక్కరూ చదివితే, చదువుకుంటే కానీ మనం పేదరికాన్ని నిర్మూలించలేము. ఈ పేదరికం నిర్మూలన కావాలంటే ప్రభుత్వాలు పనిచేయాలి, ప్రజలు కష్టపడాలి. ప్రజలకు కూడా కష్టపడే తత్వాన్ని అలవర్చుకొని ప్రతిరోజు ఏదో ఒక పనిలో నిమగ్నం అయి ఉండాలి. అది ఎటువంటి పనినైనా ఆ పనిలో నిమగ్నమైతేనే మనం విజయం సాధించగలం, మన పేదరికాన్ని, మన కుటుంబాన్ని మనం చక్కదిద్దుకోగలం. ఎప్పుడైతే మనం పని చేయడం ప్రారంభిస్తామో అది తర్వాతి కాలంలో మన పేదరికాన్ని రూపుమాపుతుంది. కాబట్టి ఏదో ఒక పని లేదా చదువు ఒకటే మన గమ్యంగా మనం పెట్టుకొని భవిష్యత్ తరాల్లో కూడా చదువుతోటే ఈ పేదరికాన్ని తగ్గిస్తామని, మీరు కూడా పేదరికాన్ని తగ్గించడంలో మీ వంతు పాత్ర పోషిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మా గురువర్యులు రాజసింహస్వామి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.